యాతయాత తతో దూరే నో, కనుక నేను పార్వతీనందనుని కనుక ఇక్కడెవరూ నా కళ్ళకు కనబడ్డానికి వీల్లేదు, ఇక్కడి నుంచి తొలగిపోండి అని మళ్ళీ బెదిరించాట. బ్రహ్మగారు చెప్తున్నారు, తత శుభ తతః శంభుగణా సర్వే శివం దూరే వ్యవస్థిత. ఎప్పుడైతే కర్రలతో బెదిరించి నాలుగు దెబ్బలు కొట్టి వెళ్ళిపోయాడో ఆ విషయాన్ని గమనించినటువంటి ఆ శంకరుడు యొక్క దూతలు ప్రమథగణాలన్నీ కూడా భయపడిపోయి శంకరుల వారి దగ్గరికి వెళ్ళారట. శంకరుల వారు అన్నారట, అంత చిన్న పిల్లవాడిని చూసి మీరు భయపడ్డమేంటి, మీకు బుద్ధి లేదు, బుర్ర పనిచేయటం లేదు, ఆ శూలాలు అవతల పారేయండి, నేనిచ్చిన త్రిశూలం తీసుకోండి అని ఆ శంకరుడు తన యొక్క త్రిశూలాన్ని ఇచ్చి పంపించాట. శివోవి నిహస్యతాన్ సర్వాన్ త్రిశూల కరే ఉగ్రత. వాళ్ళు చేతిలో శంకరుడు ఇచ్చినటువంటి త్రిశూలం పట్టుకొని ముందుకెళ్ళారట. వెళుతున్నట్టు వెళుతున్నటువంటి వాళ్ళందరినీ పిలిచి పరమాత్మ ఆ శంకరుల వారు చెప్పారట, రేరే గణాక్లీబవత, మీరందరూ చూడబోతే పేడితనం వచ్చిందిరా, మీలో పురుషత్వం లేదు, ధైర్యం లేదు, మీరందరూ కూడా పురుషులు అనేటువంటి విషయాన్ని మర్చిపోతున్నారు, మీరు వీరులు, ప్రమథగణాలు, శంకరుడి యొక్క దూతలు మీరు, కనుక మీలో ఉండే పిరికితనాన్ని పోగొట్టుకొని నన్ను తలుచుకోండి, నన్ను తలుచుకొని వాడెవడో వాడిని తొలగించండి, నేను త్వరగా లోపలికి వెళ్ళాల్సిన పని ఉంది అన్నారట. అప్పుడు శివగణాలు అన్నారు, మళ్ళీ వెళ్ళారు, పిల్లవాడి దగ్గరికి వెళ్ళారు. పిల్లవాడి దగ్గరికి వెళ్ళి మళ్ళీ బతిమలాడారట, అయ్యా నీకు పుణ్యం ఉంటుందిరా, నిన్ను చూస్తే మాకు కొట్టబుద్ధి అవ్వట్లేదు, ఎందుకంటే చిన్న పిల్లవాడివి నువ్వు, నువ్వేమో గట్టిగా మమ్మల్ని ఎదిరిస్తున్నావు, మమ్మల్ని దండించినా మాకు కోపం రావటం లేదు, ఇక్కడి నుంచి తొలగిపో అన్నారట. ఈ విధంగా ఎంత చెప్పినా వినలేదట. ఇట్లా పరస్పరం మాటలు జరుగుతున్నాయి. జరుగుతుంటే ఆ అమ్మవారు స్నానం చేస్తున్న అమ్మవారికి ఇక్కడ అలికిడి అంతా కూడా వినపడింది. వినపడి పార్వతీదేవి చెలికెత్తలతో అన్నదట, జయా విజయతో, ఏం జరుగుతోంది అక్కడ, ఏదో అల్లరి వినపడుతోంది, ఏంటంటే అస్మదీయో గణే గణేశ స్థితో, అంటే ఏం లేదమ్మా, పరమేశ్వరుడు వచ్చాడు, ఆ పరమేశ్వరుడు యొక్క గణం ఉన్నారు కదా, ప్రమదగణాలు వచ్చి అల్లరి చేస్తున్నారు, పిల్లవాడిని బెదిరిస్తున్నారు అని చెప్పారు. వాళ్ళు లోపలికి వద్దాం అనుకుంటున్నారంటే ఏమయ్యేదో, వాళ్ళు అట్లా చెప్పలేదు. ఇచ్చకాలకు ఏం చేశారంటే, ఆ పరమేశ్వరుడి తరఫున వచ్చిన దూతలు ఉన్నారమ్మా, ఆ దూతలంటే వీళ్ళిద్దరికి కోపం, వీళ్ళు ఏం చేస్తున్నారు, ఆ పిల్లవాడిని బెదిరిస్తున్నారు అన్నారట. అమ్మవారు లోపలే ఉండి స్నానం చేస్తూ అందట, ఏం బెదరద్దని చెప్పు, నేనున్నానని చెప్పు, నేను ఇచ్చిన ఆయుధం ఉంది కదా, ఆయుధానికి పని చెప్పి ఒక్కడిని కూడా అక్కడ ఉంచకుండా తరివేయమని చెప్పండి. ఎప్పుడైతే అమ్మవారి ఆజ్ఞ ఇట్లా వచ్చిందో, ఆ వచ్చినటువంటి జయా విజయ అనేటువంటి ఇద్దరు ద్వారపాల స్త్రీలు కూడా ఆ అమ్మ వెంటనే చెప్పారు, మీ అమ్మగారి ఆజ్ఞ అయింది, వాళ్ళ తలకాయలు పగలగొట్టమని. వెంటనే వాళ్ళని తరిమి వేశారట, అతి క్రూరంగా దండించారట. ఆ బాలుడు ఆ ప్రమగదాన ప్రమదగణాల్ని అతి క్రూరంగా ధరించారట. పతివ్రత అయినటువంటి పార్వతీదేవి యొక్క మాట విన్నటువంటి ఆ పిల్లవాడు అభిమానవతుడై తల్లి యొక్క మాటని చీర్చ తీర్చాలి, తల్లి మాటకు ఎదురు చెప్పకూడదని ఈ విధంగా అహోక్షణం స్థితేనైవ, నాయనా జాగ్రత్తగా ఉండరా, నన్ను నువ్వు రక్షించుకోరా అని చెప్పిందట. ఆ విషయాన్ని కూడా గమనించి ఈ చెప్పినటువంటి దూతలు చెప్పినటువంటి మాటలు విని ఆ పిల్లవాడు ముందుకు వెళ్తున్నట్ట.
వెంటనే మళ్ళీ చెప్తున్నాడు, అహంచ గిరిజాసూనుహు. మళ్ళీ బయటకు వచ్చాడు ఆ పిల్లవాడు, వచ్చి చెప్తున్నాడు, నన్ను ఎవరు అనుకుంటున్నారు, నేను పా గిరిజానందనుడిని, నన్ను గిరిజానందనుడు అంటారు. కనుక ఉభయే సమతాం ప్రాప్త్య. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీరేమన్నారు, మీరు పరమేశ్వరుడు యొక్క దూతలు అన్నారు, నేనెవరిని, అమ్మవారి దూతని. కనుక మీరు అయ్యవారి దూతలు, మేము అమ్మవారి దూతలు, నేను అమ్మవారి దూతని. మనకి మనకి ఎందుకు గొడవ, వాళ్ళు వాళ్ళు ఏదో విభేదించుకుంటే మనం మనం కలిసి ఉందాం. ఈ బాలుడు ఎంత చాకచక్యంగా మాట్లాడుతున్నాడు చూడండి. అహంచ గిరిజాసూను, నేను గిరిజాదేవి యొక్క నందనుణ్ణి. రూప్యం శివగణస్తథ, మీరేమో శివగణము యొక్క దూతలు. ఉభయే సమతాం ప్రాప్త, ఉద్యోగరీత్యా మీరు అక్కడ దూతలు, మేము ఇక్కడ దూతలం. కనుక మన అందరం చేసే ఉద్యోగం ఏంటి, దాసులం. మనం ఎవరిని ఎవరిని దగ్గర ఉండాలి, ఎవరి యజమాని దగ్గర వాళ్ళు ఉండాలి. మీ యజమాని దగ్గర మీరుండండి, మా యజమాని దగ్గర నేనుంటాను. కనుక మీరు నా దగ్గరికి రావాల్సిన అవసరం లేదు. కనుక మనం అందరం సమానం, మనం భృత్యులం కనుక భృత్యుల్లాగానే ఉండాలి. ఎవరి ఎవరి కర్తవ్యాన్ని వాళ్ళు చేసుకుంటూ పోదాం, ఒకళ్ళ పనిలో ఒకళ్ళు తలదూర్చొద్దు అన్నారు. ఇక్కడ విషయం గుర్తుపెట్టుకోండి, చెప్తున్నాడు ఆ పిల్లవాడు, నేను ఇప్పుడు ప్రస్తుతం పార్వతీదేవి యొక్క ఆజ్ఞాబద్ధుణ్ణి, మీరు పరమేశ్వరుడి యొక్క ఆజ్ఞని చెల్లించాలంటే వారి అంతఃపురం దగ్గర వారి అజమాయిషి ఉంటుంది. కానీ ఇక్కడ మా ఏరియా, మేమే ఇక్కడ శాసకులం, మా అమ్మగారు ఏం చెప్తే అదే నడుస్తుందన్నారట. ఈ విధంగా చెప్పేటప్పటికి వాళ్ళు ఏం చేయలేక నోరు మూసుకొని ఇంకా యుద్ధం చేస్తే ఎక్కడ దెబ్బలు తగులుతాయో అని అప్పుడు మళ్ళీ ప్రమదగణ ప్రమదగణాలన్నీ కూడా పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళారట. పరమేశ్వరుడు అనుకున్నట్ట వీడెవడో గట్టిగా ఉన్నాడు, వీడి విషయం ఏంటో తేల్చాలని నిర్ణయించుకొని వెంటనే వైకుంఠంలో ఉండే విష్ణుమూర్తిని స్మరించారట. విష్ణుమూర్తిని స్మరించేటప్పటికీ ఆ విష్ణుమూర్తి వచ్చాట వైకుంఠం నుంచి కైలాసానికి వచ్చి వచ్చేటప్పటికీ బావగారు ఏం లేదు, ఎవరో ఒక పిల్లవాడు దూరాడు ఇంట్లోకి, వాడు ఎవడో తెలియదు, నేను లోపలికి వెళ్తుంటే అడ్డుకున్నాడు, మా ప్రమథగణాలను కూడా శిక్షించాడు, చివరికి నేను లోపలికి వెళ్లకుండా చేస్తున్నాడు, వాడి సంగతి ఏమిటో చూడండి అన్నారు. అంటే పరమేశ్వరుడు ఏమనుకున్నాడంటే పార్వతీనందనుడైనటువంటి ఆ పిల్లవాడు భవిష్యత్తులో ముల్లోకాలలో ఎవరూ కూడా జయించలేడు అని నిరూపించడానికి, అందు అందుకంటే అప్పటి వరకు విష్ణుమూర్తి అందరికంటే గొప్పవాడని కదా, కనుక విష్ణుమూర్తి కూడా కొంచెం శిక్ష పడాలి అనే ఉద్దేశంతో ఆ ప్రణయ కలహం బాగా నేర్చుకున్నటువంటి పార్వతి పార్వతీపతి అయినటువంటి పరమేశ్వరుడు విష్ణుమూర్తికి చెప్పాట, బావగారు కొంచెం చూడండి ఏమిటో జరుగుతోందని. విష్ణుమూర్తి అనుకున్నట్ట, ఏం పర్వాలేదు, లోకంలో ఇంతకుముందు గొప్ప గొప్ప రాక్షసులను సంహరించాను, నాకు ఈ పిల్లవాడు ఒక లెక్కన అని సుదర్శన చక్రం పట్టుకొని లోపలికి వెళ్ళాట. వెళ్ళి పిల్లవాడిని అడిగాట, ఎవర్రా నువ్వని అంటే నేను గిరిజానందనుణ్ణి అన్నట్ట. ఓహో అట్లాగా, ఆయన పెద్ద మనిషిరా నాయన, పరమేశ్వరుడు అంటారు, ఆయన లోపలికి పోనివ్వరా. ఇంతమంది చెప్పిన మాట అదే, ఇప్పుడు నువ్వు వచ్చి చెప్తున్న మాట అదే, కనుక వాళ్ళకి చెప్పిన సమాధానమే నీకు. ఇక్కడ అనవసరంగా అల్లరి చేయొద్దు, శబ్దం చేయొద్దు, మీరు మీ ఇళ్ళకి వెళ్ళండి, ఎవరిళ్లల్లో వాళ్ళు ఉంటే ఎవడి మర్యాద వాడికి దక్కుతుంది, అనవసరంగా మా అమ్మగారి ఇంట్లోకి వచ్చి మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడతారు మీరు అన్నారు. కనుక లెక్క చేయలేదట.
కొంచెం సేపు ఏదో వాదానికి దిగాడు విష్ణుమూర్తి. దిగేటప్పటికీ అమ్మగారు ఇచ్చినటువంటి ఆయుధం ఉంది కదా, కర్ర పట్టుకున్నాడు, ఒక దెబ్బ కొట్టాడు శంకరు విష్ణుమూర్తిని. గిరిజాపతి అయినటువంటి శంకరుడు పక్క నుంచి చూస్తూ నవ్వుతున్నట్ట, ఓహో విష్ణుమూర్తి పరిస్థితి కూడా ఇట్లాగే ఉంది కదా అని. ఇట్లా బ్రహ్మగారు కూడా చూస్తున్నట్ట. విష్ణుమూర్తి, బ్రహ్మ, శంకరుడు ముగ్గురు చూస్తున్నారట. చేతిలో కర్ర మాత్రమే ఉంది బాలుడి దగ్గర, అమ్మవారి యొక్క శక్తి అంతా వాడిలో ఉంది. ఒక్కొక్కళ్ళని పిలిచి పిలిచి మళ్ళీ కొడుతున్నారట, రాండి ఇంకోరు రాండి ఇంకోరు రాండి అంటున్నారట. వెంటనే అందరూ కూడా కాలికి బుద్ధి చెప్పి పరిగెత్తారు. ఏతస్మిన్ అంతరే దేవి జగదంబ నిబోధయ జ్ఞాత్వా తచ్చరితం సర్వం సారం క్రోధమదేత. ఈ లోపల స్నానం చేసి తల తుడుచుకుంటున్నటువంటి అమ్మవారికి అంత విపరీతమైన కోపం వచ్చిందట. ఇంత పిల్లవాడికి ఇంతమంది వచ్చి అడ్డ అడ్డుపడాల్సిన అవసరం ఉందా? కనుక ఆ జయ విజయ అనేటువంటి ఇద్దరు చెలికత్తెల్ని పిలిచి, ఆ పిల్లవాడు పాపం కష్టపడుతున్నట్టున్నాడు, మీ ఇద్దరు వెళ్ళి ఆ పిల్లవాడిని రక్షణ చేసి కొంచెం ఏదో మాటలు చెప్పండి, తగ్గదని మాత్రం చెప్పండి, పిల్లవాడిని ఏమాత్రం వెనకాడొద్దు, తగ్గద్దని చెప్పండి, నేనున్నాను పిల్లవాడి వెనక అని చెప్పేసింది. ఈ మాట చెప్పేటప్పటికీ ఆ పిల్ల ఇద్దరూ కూడా జయ జయ విజయ వెళ్ళి ఆ పార్వతీ పతి అయినటువంటి పరమేశ్వరుడు ఎదురుగా పిల్లవాడికి ఇంకా కొంచెం రెచ్చగొట్టారట. ఏం నాయనా ఇంకా ఆగావు, నీ సంగతి బాగా విజృంభించమని అమ్మ చెప్పింది, త్వరలో వస్తుందిట అమ్మ అని. ఇట్లా చెప్పేటప్పటికీ ప్రమథగణాలు మళ్ళీ ముందుకొచ్చేటప్పటికి వాళ్ళకి మళ్ళీ ఇంకొక ఇంకొక వరుస వాళ్ళందరికీ కూడా వడ్డించాల్సినవన్నీ వడ్డించారట పరమాత్మ. ఆ బాలుడిగా ఉండేటువంటి పిల్లవాడిని చూసి శంకరుల వారికి విపరీతంగా కోపం వచ్చిందట. ఎందుకు కోపం వచ్చిందంటే, మాట చెప్పాడు, బతిమిలాడాడు, తానెవరో చెప్పాడు, ఇది తన మందిరం అని చెప్పాడు, ఆమె తన భార్య అని చెప్పాడు. ఆ తర్వాత తనకు ఇష్టమైనటువంటి నందీశ్వరుడు, భృంగీశ్వరుడు ఆ ప్రమదగణాల్ని పంపించారు. వీళ్ళందరినీ దండించాడు. చివరికి తనకి బాగా ప్రాణమిత్రుడైనటువంటి ఆ విష్ణుమూర్తిని కూడా శిక్షించేటప్పటికీ కొంచెం కోపం వచ్చిందట. కోపాన్ని నటించారు అని చెప్తున్నారు వ్యాస భగవానుడు ఇక్కడ.